ప్రొడ్యూసర్ డాక్టర్ జేమ్స్ what కొమ్ము గారు చే నిర్మించబడింది. అయితే దీంట్లో ఒక ప్రత్యేకమైన జోనర్గా ఒక థ్రిల్లర్ movie చాలా బాగా వచ్చింది. చాలా సస్పెన్సింగ్గా ఉంది ఉన్నాము. అట్లాగే ఇందులో ఉన్న యాక్టర్స్ అందరూ కూడా, హీరో హీరోయిన్ వాళ్ళందరూ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. అలాగే డైరెక్టర్ రతన్ రిషి గారు కూడా చాలా బాగా డైరెక్ట్ చేశారని అయితే అర్థమవుతుంది. అలాగే రాజమండ్రి నుంచి ప్రత్యేకంగా వచ్చిన ప్రొడ్యూసర్ గారు తీసిన movie కాబట్టి ఈ మూ ఈ యొక్క movie ని, ఈ ఆర్టిస్ట్ movie ని తప్పకుండా మీరు అందరినీ థియేటర్కి వచ్చి వాచ్ చేసి అందరినీ ఎంకరేజ్ చేయాలని. అలాగే ఈ క్రూ అండ్ క్యాస్ట్ కూడా కొంచెం కొత్తగా అనిపిస్తున్నారు. అంటే హీరో హీరోయిన్ కానీ డైరెక్టర్ కానీ వీళ్ళందరూ కొత్తగానే ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీరు తప్పకుండా ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా మీడియా తరఫు నుంచి కోరుకుంటున్నాను.
అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో మరి ఇటువంటి మూవీస్ తీసి ఈ రాజమండ్రిలో సినీ ఫీల్డ్ అంటే ఏంటో తెలియలేనటువంటి వాళ్ళని ఎంతో మందికి ఆర్టిస్టులుగా పరిచయం చేసి వారు కూడా వారి సంస్థ తరపున ఉపాధి కల్పించాలనే రంగంతో ఈ విధమైనటువంటి మూవీస్ తీయడం జరుగుతుంది. కానీ ఇది లాస్ట్ వరకు చూసిన తర్వాతే ఈ సినిమా యొక్క థ్రిల్ ఏంటనేది వాళ్ళకి అర్థమవుతుంది. కనుక వీరు తీయబోయే సినిమాలు అన్ని కూడా ఇంకా ముందు ముందు భవిష్యత్తులో హిట్ అవి మంచి అందరికీ ఉపాధి కల్పించే మార్గంలో నడవాలని చెప్పేసి జేమ్స్ what గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నామండి. Thank you sir. నా పేరు నా పేరు కేదార్ శ్రీనివాసరావు, ఎంప్లాయీస్ అసోసియేషన్ చైర్మన్.
కిల్లర్ అన్నది ఒక సస్పెన్స్, చాలా అది ఎంత సస్పెన్స్ అంటే ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అన్న సస్పెన్స్ లో ఉంది. చాలా బాగుంది. ఈ movie కూడా ప్రేక్షకులు కొంచెం ఎంకరేజ్ చేసి ముందుకు సాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
యాక్టర్లు చూస్తే చిన్న యాక్టర్లు కింద కనిపిస్తున్నారు, కానీ పెద్ద యాక్టర్ల సినిమాలే ఎక్కువగా చూస్తున్నారు. కానీ ఇటువంటి సినిమాలు అందరూ ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.
Thank you.
ఉంది, బాగా థ్రిల్లింగ్గా ఉంది.
ఏం నచ్చింది అందులో?
Suspense and thriller.